ఇప్పుడు OBULESWARA DEFENCE ACADEMY తరపున అకాడమీ నుంచి ఇండియన్ ఆర్మీలో జాబ్ సాధించినటువంటి అంజి, గుత్తి మండలం, అనంతపురం జిల్లా అయిన అబ్బాయికి చైర్మన్ సార్ గారు సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం.
కంగ్రాట్స్ అంజి.
నా పేరు అంజి, ధర్మాపురం గ్రామం, గుత్తి మండలం. ఇక్కడ కోచింగ్ ఎవరైనా తీసుకున్నారంటే ఖచ్చితంగా జాబ్తోనే వెళ్తారు. సారు అంటుంటాడు కదా, బ్యాగ్తో రండి, జా యూనిఫామ్ వేసుకొని వెళ్ళండి అని, అది నిజమే. కాకపోతే ఇక్కడ ప్రాక్టీస్ మీరు చేసేదాన్ని బట్టి ఉంటుంది. ప్రాక్టీస్కి రాకోకుండా ఊర్లకు తిరగడం ఇలాంటివి చేస్తే ఏటివి జరగవు. సారు ఉన్నంత వరకు సారు చేయించినాడంటే మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది.
అలాగే హరికుమార్, చిన్నకోట్ల గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా. ఈ అబ్బాయి కూడా మన అకాడమీ నుంచి ఇండియన్ ఆర్మీకి సెలెక్ట్ కావడం జరిగింది. చైర్మన్ సార్ గారు సన్మానించాల్సిందిగా కోరుచున్నాం.
కంగ్రాట్స్ హరికృష్ణ, సంతోషం. ఓకే, ఆర్మీలో ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలి.
ఇక్కడైతే కోచింగ్ భారీ బాగుంటుంది, చాలా ఫెసిలిటీస్ అన్నీ బాగుంటాయి. నేనైతే ఇక్కడ కోచింగ్ బాగా తీసుకున్నా. సార్ మాత్రం ఎక్సలెంట్ కోచింగ్ ఇస్తాడు. ఇక్కడ ఉన్నారంటే మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్రతి చూస్తూ ఉంటారు ప్రతి ఒక్క వీడియోను. ప్రతి ఇంకా సార్ ఇంకా జాబ్తోనే పంపిస్తాడు. నేనైతే ఈ నమ్మకంతో ఇక్కడ వచ్చాను, ఈ జాబ్తోనే పోయినాను.
Thank you.
చాలా ఆనందంగా ఉంది నాకైతే, నేను మాట్లాడలేను.
కడపలో కడపలో
కడపలో జరిగిన సెలెక్షన్స్లో నేను వచ్చేసి ట్రాక్ థర్డ్ కొట్టినాను. చాలా ఆనందం నాకైతే ఇక్కడ తీసుకున్న కోచింగ్ వేరే level sir.
okay
Thank you.
okay thank you thank you Harikrishna. Okay,
Okay, thank you sir.
ఈ అబ్బాయి సంతోష్, కాజీపేట, నందికొట్కూరు మండల్, కర్నూలు. జాయిన్ అయినటువంటి అతి కొద్ది రోజుల్లోనే ఇండియన్ ఆర్మీకి సెలెక్ట్ అయ్యి ఈరోజు ట్రైనింగ్కి వెళ్తున్నాడు.
congrats Santosh. ప్రతి ఒక్కరూ ఆ కళను సాకారం చేసుకోవాలంటే OBULESWARA DEFENCE ACADEMY ఒక్కటే ఏకైక మార్గం, best defence academy. So
Good afternoon all of you. నా పేరు వచ్చేసి సంతోష్, ఇతను మా నాన్న. మేము నేను కూడా నిరుపేద కుటుంబం నుంచే వచ్చేసాను. తినడానికి తిండి లేక నానా కష్టాలు పడి ఇంత దూరం వచ్చేసాను. కానీ ఇక్కడికి వచ్చాక భయం ఉండేది, జాబ్ కొట్ట కొడతానా కొట్టలేనా అని. ఫస్ట్ అటెంప్ట్లోనే కొట్టేశాను. దానికి కారణం ఏమంటే ఓబులేసు సారు. లేకపోతే ఇంత సాధించేవాడిని కాదు అసలు. సార్
ఏదైనా సెలెక్ట్ అయ్యావు సంతోష్?
జీడీ సార్.
జీడీకి.
నేను బీ బోర్డు కొట్టేసాను, అంటే కడపలో మెడికల్ మెడికల్ డైరెక్ట్ ఫిట్ అయిపోయాను. అంతే సార్.
సో హ్యాపీగా సంతోషం కదా?
Happy sir.
Okay, ఒక్కరు OBULESWARA DEFENCE ACADEMY ఎంచుకోండి. జై హింద్, జై భారత్ మాత.